Cyberabad K P H B police station పరిధిలో లాప్టాప్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. ఈ సందర్భంగా కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి కేసు వివరాలు తెలియజేశారు.
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువుకు చెందిన జివ్వు గణేష్ మేస్త్రి పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడని, అతనికి కుమార్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడిందని, నువ్వు మేస్త్రి పని చేసి ఏమీ సాధించలేవు, సులువుగా డబ్బులు ఎలా సంపాదించాలో నేర్పిస్తానని ముంబైకి తీసుకెళ్లి దొంగతనాలు ఎలా చేయాలో నేర్పించాడని తెలిపారు. సులువుగా డబ్బులు సంపాదించాలనే ఆశతో కేపీహెచ్బి ప్రాంతంలో సాఫ్ట్వేర్ ఉద్యోగులు మరియు విద్యార్థులు అద్దెకుంటున్న ఇండ్లను టార్గెట్గా చేసుకుని వారు ఆదమరిచి నిద్రిస్తున్న సమయంలో ల్యాప్టాప్లు చోరీ చేశాడని చెప్పారు. ఈ విధంగా వచ్చిన మనీతో జల్సాలు చేసేవాడని చెప్పారు. కేపీహెచ్బి పెట్రోల్ బంక్ వద్ద అనుమానంగా తిరుగుతున్న గణేష్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా అతని మీద కూకట్పల్లి, మియాపూర్, కేపీహెచ్బి ప్రాంతంలో మొత్తం పది ల్యాప్టాప్లు దొంగిలించినట్లు విచారణలో నిందితుడు ఒప్పుకున్నాడని తెలిపారు. నిందితుడి వద్ద నుండి సుమారు ఆరు లక్షల విలువ చేసే ల్యాప్టాప్లను, మూడు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకొని రిమాండ్కు తరలిస్తున్నట్లు ఏసీపీ తెలిపారు. నిందితుడిని పట్టుకున్న పోలీసులను అభినందించారు. ఈ సమావేశంలో K P H B inspector Rajasekhar Reddy, D I Ravikumar, ఇతర పోలీసులు ఉన్నారు.
ఈ ఎల్ఐజి ఫేజ్ వన్లో మూడు ల్యాప్టాప్లు, ఒక మొబైల్ ఫోన్ పోయింది. ఫేజ్ సెవెన్లో ఒక ల్యాప్టాప్ హెచ్పిది దొంగతనమైంది. వెంబడే టీమ్స్ అలర్ట్ చేసుకొని తిరుగుతుండగా ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు ఒక నేరస్తుడు అనుమానాస్పదంలో పెట్రోల్ బంక్ దగ్గర తిరుగుతుండగా crime team, crime inspector Ravikumar గారు, సిసిఎస్ టీము బాలానగర్ వీళ్ళు కలిసి అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఎంక్వైరీ చేయగా అతని పేరు జీవ గణేష్ ఎలియాస్ గణేష్. ఇతను స్వస్థలము వెజిటేబుల్ మార్కెట్ పటాన్చెరు సంగారెడ్డిలో. అతను ఎంక్వైరీ చేయగా కేపీహెచ్బిలో ప్లస్ కూకట్పల్లిలో, మియాపూర్లో ల్యాప్టాప్ దొంగతనాలు చేసినట్టు ఒప్పుకున్నారు. మొత్తము పది ల్యాప్టాప్లు, మొబైల్స్ రికవరీ చేసి అతని అదుపులో తీసుకొని రిమాండ్కు తరలించినాం.
ఎంత ఉంటుంది సార్ కాస్ట్?
ఒక్కొక్క ల్యాప్టాప్ ఈజీగా ఫిఫ్టీ సెవెంటీ దాని హెచ్పిని బట్టి ఉంటుంది. టోటల్ ఫ్రెండ్ అయ్యిండు కుమార్ అని చెప్పేసి, నా వెంబడి బాంబే రారా, నువ్వు ఎంత చేసినా ఈ మేస్త్రి పనిలో ఏం ఉపయోగం ఉండదు, బాంబే తీసుకొని పోయి ఇతనికి దొంగతనాలు నేర్పించారు, ఈజీ మనీ ఎట్లా చేయాలి అని చెప్పేసి ఈ IT ఎంప్లాయీస్ని ఎంచుకొని ఇండ్లలో రాత్రిపూట పనిచేసి మార్నింగ్ పని చేసుకొని వచ్చి నిద్రపోతుంటారు అదమర్చి, ఆ టైంలో ల్యాప్టాప్ ఎట్లా కొట్టేయాలని ఓన్లీ ల్యాప్టాప్స్ మొబైల్స్ దొంగతనం చేస్తుంటారు.
ఏమైనా సేల్ చేస్తున్నాడా సార్? అతని దగ్గర రికవరీ అమ్మేస్తాడా?
అమ్మేసిండు రాజేందర్ అనే అతనికి ఒక అమ్మిండు. ఆ ట్రాకింగ్లో మనకు ద్వారా మొబైల్ ద్వారా దొరికింది.
మియాపూర్లో కూడా కేసు అయిందా సార్?
గతంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో మియాపూర్లో కేసు అయింది. లెనోవో ల్యాప్టాప్ దొంగతనం చేశారు. మియాపూర్లో మొత్తం నాలుగు ల్యాప్టాప్లు దొంగతనం చేశారు ట్వంటీ ఫోర్లో. మన దగ్గర ట్వంటీ ఫైవ్లో కూకట్పల్లిలో, కేపీహెచ్బిలో రెండు దొంగతనాలు చేశారు. మొత్తం పది ల్యాప్టాప్లు.
ఎవరన్నా ఎవరన్నా సహకరిస్తున్నారా? ఇతను ఒక్కడే ప్లానింగ్ అంటున్నాడు?
ఇతను ఒక్కడే. ఇతను కుమార్ అని చెప్పేసి కుమార్ నేర్పించిండు ఇతనికి. ఈయన మేస్త్రి పని చేస్తుండే ఇంతకుముందు. ఈ కుమార్ ఎట్లా మనం మేస్త్రి పని చేస్తే మనకు పైసలు సరిపోవు, నా ఎంబడి బాంబే రా అని మభ్యపెట్టి ఆయన బాంబే తీసుకుపోయి అక్కడ లావిష్గా తిరగడము, ఖర్చు పెట్టడము, ఈ దొంగతనాలు, ల్యాప్టాప్లు దొంగతనం చేసి చీప్గా అమ్మేయడం. ఐదు వేలకు డెబ్బై వేల ల్యాప్టాప్ ఐదు వేలకు కొనుక్కుంటే ఈజీగా ఐదు వేలు తీసుకొని మళ్ళీ లావిష్ అట్లా మార్చుకుంటున్నాం.
అంటే వాళ్ళిద్దరు పరిచయం
ఇందులో
ఏమన్నా
ఎట్లా ఏర్పడింది సార్? కుమార్.
వీళ్ళిద్దరు మేస్త్రీలు,
ఓహో!
వీళ్ళిద్దరు మేస్త్రి
స్టార్టింగ్లో మేస్త్రీలు, ఇస్నాపూర్లో ఉంటుండే. అంతకుముందే ఈ దొంగతనాలు అలవాటు ఉన్నాయి ఈ కుమార్కు, చిన్న చిన్న దొంగతనాలు చేసు.
ఓ.
బాంబేలో పని చేసుకుంటా ఈయనకు ఒక రోజు వచ్చిండు, లావిష్గా కనబడ్డాడు. ఏంది నువ్వు మేస్త్రి చేసుకుంటే ఇట్లా తయారైనావు అని చెప్తే, నువ్వు నా ఎంబడిరా, నీకు కూడా లావిష్ పైసలు రిచ్గా వస్తాయి అని చెప్పి బాంబే తీసుకొని పోయి ఇతన్ని కూడా అందులో దించారు.
నేర్పించేసి ట్రైనింగ్ ఏమన్నా రికవర్ చేసారా సార్? అమ్మినా?
ఇవన్నీ అమ్మినవే రికవరీ చేసినవి. పది ల్యాప్టాప్లు,
మీకు సిక్సే ఉన్నాయి కదా? సిక్సే ఉన్నాయి, సిక్సే ఉన్నాయి.
సిక్స్ ల్యాప్టాప్స్ అంటే పది రికవరీ అయినాయి. మేము ముందర సిక్స్ పెట్టినాం, పదిహేను పెట్టాలా.
అవును.
సిక్స్ ల్యాప్టాప్స్, మొబైల్స్ ఒక మూడు, ఒక్కొక్క కాస్ట్లీ డెబ్బై వేలు ఉంటుంది. రికవరీ చేసినాము. మరి మా డీసీపీ గారు ఆధ్వర్యంలో మా డిఐ రవికుమారు, ఇన్స్పెక్టర్ రాజశేఖర్, వీళ్ళ టీం అందరూ కష్టపడి.